డ్రీమ్ జాబ్ ఆదిత్యతోనే సాధ్యం. Aditya Degree Colleges admissions open. For more information visit our website.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి భైరి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈ వేస్టేజ్కి సంబంధించి ఒక సరికొత్త ప్రణాళికను ప్రభుత్వం చేయబోతున్నట్టు తెలుస్తుంది. అసలు ఈ ఈ వేస్టేజ్ అంటే ఏంటి, దీని ద్వారా ప్రభుత్వానికి ఎలాంటి లబ్ధి చేకూరనుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ఆంధ్రప్రదేశ్లో ఈ వేస్టేజ్ అనేటువంటి ఒక కొత్త పథకాన్ని లేదా ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్టు తెలుస్తుంది. అసలు ఈ వేస్టేజ్ అంటే ఏంటి, దాని ద్వారా ఏం చేయబోతుంది?
మనం ఇప్పటివరకు వేస్టేజ్లో తడి చెత్త, పొడి చెత్త అని చూసాము, ఘన వ్యర్థాలు లాంటివి కూడా చూసాము. ఇప్పుడు ఆ ఘన వ్యర్థాల్లో ఒక స్పెషలైజేషన్ అనమాట ఈ వేస్టేజ్. మనం వాడుతున్నటువంటి మొబైల్ ఫోన్ల దగ్గర నుంచి ఇయర్ ఫోన్ల దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఈ ఈ వేస్టేజ్ కింద వస్తుంది, ఎలక్ట్రానిక్ వేస్టేజ్ మొత్తం అంతా కూడా.
ఎలక్ట్రానిక్ వేస్టేజ్.
ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ బాగా డెవలప్ అయిన తర్వాత జరిగినటువంటి పరిణామం ఏంటంటే, ఇదివరకు వీధికి ఒక్కటి రేడియోలు రిపేర్ చేసేటువంటి షాప్ ఉండేది. రేడియోలు కానీ టేప్ రికార్డర్లు కానీ ఇట్లా. ఇప్పుడు అసలు అలాంటి షాపులు ఎక్కడా కనిపించట్లా. కొద్దో గొప్ప కనిపిస్తున్నాయి ఏంటంటే సెల్ ఫోన్ రిపేర్లు మాత్రం కనిపిస్తున్నాయి. అవి కూడా కొన్ని కారణాలతో, ఎందుకంటే ఎక్కువ రేటు ఉండేటువంటి సెల్ ఫోన్లు మళ్ళీ కొనడం కష్టం కాబట్టి. కానీ ఒక దశలో చూస్తే, ఒక దశ వరకు చూస్తే కనుక కొన్ని ప్రోడక్ట్స్ని రిపేర్ చేయించి వాడడం కంటే వాటిని అక్కడ అక్కడతో వదిలేసి కొత్తవి కొనుక్కోవడం ఈజీ అయిపోయింది మనకి.
అవును.
సో ఇయర్ ఫోన్స్ లాంటివి అయితే దానికి పెద్ద బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. దానివల్ల ఏంటంటే దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ వేస్టేజ్ చాలా వరకు ఎక్కువ అవుతుంది. దీన్ని డిస్పోజ్ చేయడం ఎలా అనేది ఒక పెద్ద సమస్యగా మారుతుంది. ఇంట్లో కూడా వాటిని పారేయలేము. ఉదాహరణకు ఒక హోమ్ థియేటర్ సెట్ ఉందనుకోండి, రిపేర్ వచ్చిందనుకో, దాన్ని రిపేర్ చేసే సెంటర్స్ దొరకట్లే ఇప్పుడు.
అవును.
దాన్ని పారేయలేము, అలా అని చెప్పని ప్లే చేసే అవకాశం ఉండదు.
అవును.
సో ఇట్లాంటివి చాలా వరకు ఎక్స్చేంజ్ ఆఫర్లు ఏమైనా ఉంటే అవకాశం ఉండొచ్చు, లేదంటే లేదు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ తీసుకొచ్చింది. అది స్వచ్ఛ భారత్ అభియాన్లో భాగంగా దేశవ్యాప్తంగా ఈ వేస్టేజ్ని తొలగించడం కోసం, శాస్త్రీయ పద్ధతిలో వాటిని డిఫ్యూజ్ చేయడం కోసం ఈ స్కీమ్ని ఈ చెక్ అనేటువంటి పేరుతో చేయాలి అనేటువంటి ఒక ఆలోచన చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఫస్ట్ దీనికి సంబంధించి అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే గత కొన్ని పథకాల విషయంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిందో, కూటమి ప్రభుత్వం అలానే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉండేటువంటి ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా చేసేటువంటి విధానాలు ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్కీముల్ని రాష్ట్రంలో ఎలా అడ్వాంటేజ్ చేసుకోవాలి, తద్వారా ఎందుకంటే కేంద్రం ఇచ్చేటువంటి స్కీమ్స్ని కనుక మనం అమలు చేస్తామనేటువంటి అష్యూరెన్స్ ఇస్తే కేంద్రం కొంత ఫండింగ్ చేస్తుంది.
అవును.
దానికి మ్యాచింగ్ గ్రాంట్ మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. చాలా పెద్ద పెద్ద స్కీమ్స్ చేయాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జల్ జీవన్ మిషన్ గురించి వెళ్ళి మాట్లాడారు. మురిగిపోయినటువంటి నిధుల్ని మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు టైం, ఎందుకంటే గత ప్రభుత్వం ఇంటింటికి కొళాయి అనే పథకాన్ని ఉపయోగించుకోవాలి.
ఉమ్.
మ్యాచింగ్ గ్రాంట్ కడితే mostly eighty percent ninety percent central government ఇచ్చేటువంటి స్కీమ్స్ కూడా కొన్ని ఉంటాయి, దాన్ని ఉపయోగించుకోలేకపోయింది. ఈసారి కూటమి ప్రభుత్వం ప్రతి విధానంలో కూడా మ్యాచింగ్ గ్రాంట్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వ పాలసీలను అమలు చేసేటువంటి బాధ్యతను తీసుకుని అందులో భాగంగానే ఈ చెక్ అనేటువంటి ఒక కొత్త పథకాన్ని ప్రారంభించబోతున్నారు అతి త్వరలో.
ఉమ్.
ఆల్రెడీ సీఎం గారు దానికి సంబంధించి రివ్యూ చేశారు మినిస్టర్ మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి. ఎందుకంటే ఎక్కువ శాతం ఈ వేస్టేజ్ మున్సిపల్ ప్రాంతాల్లోనే ఉంటాయి కాబట్టి సో ఓవరాల్గా ఎలా చేయాలి ఏంటి అనేటువంటి డైరెక్షన్స్ ఇచ్చారు.
ఉమ్.
రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఇరవై రెండు మున్సిపల్ కేంద్రాల్లో, మున్సిపాలిటీలు ఒక స్థాయి మేజర్ పంచాయతీ స్థాయి ఉన్నటువంటి ప్రాంతాల్లో రెండు వందల ఇరవై రెండు సెంటర్స్ని ఏర్పాటు చేయాలని చెప్పని ప్రాథమికంగా డిసైడ్ చేశారు.
ఉమ్.
వీళ్ళు చేసేటువంటి మేజర్ వర్క్ ఏంటంటే ఇళ్లల్లో ఉండేటువంటి ఎలక్ట్రానిక్ వ్యర్థాలన్నింటినీ కూడా టేకప్ చేయడం, అంటే అక్కడి నుంచి సేకరించడం. ఉత్తినే కాదు, దానికి ఎంతో కొంత రేటు కడతారు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు మీ ఇంట్లో వాడని వస్తువులు ఉంటే, ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటే, పనిచేయని వస్తువులు ఉంటే వాటికి ఒక ధర నిర్ణయిస్తారు.
ఉమ్.
అంటే పదివేలు పెట్టుకుంటే ఐదు వేలు ఇస్తారని కాదు.
ఉమ్.
సో ఓవరాల్గా దాని వాల్యుయేషన్ని డిసైడ్ చేసేటువంటి ఒక టెక్నికల్ కమిటీని అపాయింట్ చేయాలని చెప్పని అనుకుంటున్నారు. దాని ద్వారా కొన్ని గైడ్ లైన్స్ ఫార్ములేట్ చేస్తారు.
ఓకే.
ఆ గైడ్ లైన్స్ ప్రకారం పనిచేయనటువంటి వస్తువులకి ఒక ధర ఇచ్చి, ఇప్పుడు పాత సామాన్లు కొనేటువంటి వాళ్ళు ఇదివరకు తిరిగేవాళ్ళు, ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదు కదా.
అవును అవును, ఈ ఊర్లో తిరుగుతుంటారు. అవును. ఉమ్.
వీటిని ఒకవేళ వాళ్ళు కొన్ని వాళ్ళకి ఏం చేయాలో తెలియదు.
ఉమ్.
సో అందుకని ఒక కంప్లీట్గా ప్రొఫెషనల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యవస్థలను ఏర్పాటు చేస్తుంది. ఈ ఇరవై రెండు కేంద్రాల్లో, రెండు వందల ఇరవై రెండు కేంద్రాల్లో కూడా డిఫ్యూజ్ చేసేటువంటి వ్యవస్థలు కూడా అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. స్థానికంగా ఉపాధి కల్పిస్తుంది. దానివలన ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి గ్రాంట్స్ ఫండింగ్ ద్వారానే నడుస్తుంది.
ఉమ్.
కేంద్రం స్వచ్ఛ భారత్ అభియాన్ అనేటువంటి స్కీమ్ కింద ఎలా అయితే చేస్తుందో దానిలో భాగంగానే ఈ ఈ వేస్టేజ్ డిస్పోజల్ స్కీమ్ కూడా ఉంది. సో ఇదంతా చేయడం వలన మామూలు ప్రజలకేమో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వృధా వస్తువుల్ని ఎంతకో కొంతకు ఇచ్చేయడం, ప్రభుత్వానికి ఏం ప్రయోజనం ఉంటుంది అంటే టెక్నికల్గా దాన్ని డిఫ్యూజ్ చేస్తారు.
అవును.
మీరు ఇప్పుడు ఒక మౌస్ పనిచేయట్లేదంటే మీరేం చేయలేరు, దాన్ని మహా అయితే చితక్కొట్టి బయట పడేస్తారు అంతే.
ఉమ్. అవును.
సో అది గ్రౌండ్ భూమిలో కలిసిపోవడానికి కూడా కొన్ని వేల సంవత్సరాలు పట్టేది, ఎందుకంటే అది ఘన పదార్థం కాబట్టి.
ఉమ్.
దాన్ని ఎలా టెక్నికల్గా డిస్పోజ్ చేయాలనేటువంటి వ్యవస్థలతో కూడిన కేంద్రాలు ఏర్పాటు చేయడమే ఇప్పుడు మేజర్ టాస్క్. దాని ఆపరేషన్కి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్, స్కిల్స్ ట్రైనింగ్ కూడా ఇస్తారు.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు ఎట్లయితే తడి చెత్త, పొడి చెత్త వాటి నుంచి మనం డబ్బులు జనరేట్ చేసుకోవచ్చు, సంపద సృష్టించవచ్చు అని చెప్తున్నారు, ఈ వేస్టేజ్ నుంచి కూడా సంపద సృష్టించవచ్చు.
ఉమ్.
సో ఆ క్రమంలోనే దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఇరవై రెండు కేంద్రాలు దీని మీద తీసుకొస్తున్నారు.
ఉమ్.
వాటికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏర్పాటు చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఈ వేస్టేజ్లో మామూలు వేస్టేజ్ కంటే కూడా ఎక్కువ అడ్వాంటేజ్ అంటే చాలా అతి విలువైనటువంటి లోహాలు దొరికేటువంటి అవకాశం ఉంటుంది.
ఉమ్.
బంగారం, వెండి, రాగి, ఇత్తడి, అల్యూమినియం ఇలాంటి మెటీరియల్స్ని మనం ప్రతి ట్యాబ్లో కానీ ప్రతి దానిలో ఉపయోగిస్తూ ఉంటారు. దాని వాల్యూమ్ అందులో చాలా తక్కువ ఉండొచ్చు, కానీ ఒక బల్క్ లెవెల్లో డిస్పోజ్ చేసిన తర్వాత దాని వాల్యూమ్ చాలా పెద్ద ఎత్తున పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే బంగారం దొరకవచ్చు, వెండి దొరకవచ్చు, రాగి దొరకవచ్చు, అల్యూమినియం దొరకవచ్చు, ఇత్తడి దొరకవచ్చు. సో ఏ రకమైనటువంటి మెటీరియల్ అయినా కూడా దొరకవచ్చు. సో వాటిని మళ్ళీ రీయూజబుల్గా ఎలా చేయాలి, దీని మీద రెడ్యూస్ రీయూజ్ అనేటువంటి కాన్సెప్ట్తోనే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్ని అమలు చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తుంది.
ఓకే.
ఇక అతి త్వరలో బహుశా దీనికి సంబంధించి ఒక నెల రెండు నెలల్లో గైడ్ లైన్స్, సిస్టమాటిక్ ఫార్ములేషన్స్ అన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రైవేటు సంస్థల భాగస్వామ్యంతో పీపీపీ ఇప్పుడు ఆల్రెడీ రిలయన్స్ సిబీజీ పేరుతో కంప్రెస్డ్ బయోగ్యాస్ అని చెప్పని చెత్త నుంచి తీసుకొచ్చేటువంటి విద్యుత్ ఉత్పత్తి, గ్యాస్ ఉత్పత్తి వీటిపైన వాళ్ళు ఫోకస్ చేశారు. జిందాల్ గ్రూప్ ఆల్రెడీ చెత్త నుంచి చేసేటువంటి విద్యుత్ ప్లాంట్ల నిర్వహణలో ఆంధ్రప్రదేశ్లో భాగస్వామి అయింది. సో ఇప్పుడు ఈ వేస్టేజ్ నిర్వహణకు సంబంధించి కూడా ఒక ప్రైవేట్ పార్ట్నర్షిప్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. అది క్లియరెన్స్ రాగానే ఈ స్కీమ్ అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ముందుకు వెళ్ళేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు ఇంత ఇన్వెస్ట్మెంట్ ఖర్చు పెట్టి ఈ పథకాన్ని అమలు చేయడం వల్ల ప్రభుత్వానికి ఏమన్నా వచ్చేటువంటి లాభం ఉందా కొంచెం?
అంటే ప్రభుత్వానికి రెండు రకాల అడ్వాంటేజెస్ ఉంటాయి. ఇప్పుడు ఈ వేస్టేజ్ అనేటువంటి ఒక పెద్ద సమస్యకు సొల్యూషన్. ఎందుకంటే వీళ్ళు స్వచ్ఛ భారత్ అని చెప్తున్నారు, స్వచ్ఛాంధ్ర అని చెప్తున్నారు, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆ రాష్ట్రం రాష్ట్రానికి ఇచ్చారు, కేంద్రంలోనే ఇచ్చారు. సో ఇది భవిష్యత్తులో పెరిగేటువంటి సమస్య, తరిగేటువంటి సమస్య కాదు. కాబట్టి దానికి ఒక సొల్యూషన్ సహజమైనటువంటి పద్ధతుల్లో చేసేటువంటి సొల్యూషన్ కింద దాన్ని చూడాలి. రెండోది ఎంప్లాయ్మెంట్ జనరేషన్. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి యువతకి దీనికి సంబంధించినటువంటి స్కిల్స్ పైన ట్రైనింగ్ ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ప్రతి సెంటర్లో కనీసం యావరేజ్గా పది నుంచి పదిహేను మందికి ఉద్యోగాలని అనుకున్నా కానీ, యావరేజ్గా అనుకున్నా కానీ రెండు వందల ఇరవై రెండు సెంటర్లో అంటే వేలాది ఉద్యోగాలు సృష్టించడానికి ఒక మార్గం ఏర్పడుతుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ప్రైవేట్ పార్ట్నర్షిప్ రావడం వలన అక్కడ ఈ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం అనేటువంటి భారం ప్రభుత్వానికి తగ్గుతుంది. అక్కడి నుంచి జనరేట్ అయిన అంటే ఈ వేస్టేజ్ నుంచి జనరేట్ అయినటువంటి ఇతర పద వస్తువులు కానీ దాన్ని రీయూజబుల్ కండిషన్స్లోకి తీసుకొచ్చేటువంటి ప్రణాళికను కూడా మళ్ళీ అక్కడ ఏదైనా ప్రొడక్షన్ ఇండస్ట్రీ కింద లేదా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కింద వాటిని డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేదా కొన్ని ఒక ప్రాంతానికి రీజనల్ హెడ్ క్వార్టర్స్ లాగా కొన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తే ఈ మెటీరియల్ మొత్తం, ఈ ముడి సరుకు మొత్తాన్ని కూడా అక్కడ ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది సంపద సృష్టిలో భాగంగానే మనం చూడాల్సి ఉంటుంది. ప్రభుత్వం రెండు కోణాల్లో చూస్తుంది, ప్రజలకి ఉపయోగం కలిగించేది, పర్యావరణ పరంగా మేలు చేసేది. ఈ రెండు అంశాలని ప్రభుత్వం అడ్వాంటేజ్గానే చూస్తుంది. అది ప్రభుత్వం తీసుకునేటువంటి చొరవ కింద మనం చూడాల్సి ఉంటుంది.
రైట్. అది ప్రస్తుతం ఈ వేస్టేజ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నటువంటి కొత్త కార్యక్రమానికి సంబంధించి మన ఇళ్లల్లో వేస్టేజ్ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటి కూడా కలెక్ట్ చేసి స్వచ్ఛ భారత్ అడుగులో భాగంగా ఒక మంచి పర్యావరణ వాతావరణం కల్పించేటువంటి విధంగా ఈ వేస్టేజ్ అంతా కూడా ప్రభుత్వమే కలెక్ట్ చేసి అక్కడి నుంచి ఇదంతా కూడా డిస్మాండిల్ చేసేటువంటి ప్రక్రియకు ఒక సరికొత్త పథకాన్ని అయితే తీసుకురాబోతున్నట్టు కనబడుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.